Like, share and subscribe to WinspireMedia.
ఏపీలో tdp bjp Janasena పొత్తు కొలిక్కి వచ్చింది. బీజేపీలో ఇప్పటికే చర్చ పూర్తయింది. త్వరలో అధికారిక ప్రకటన రాబోతోంది. ఇంతలోనే సీట్ల పంపకాల మీద రెండు పక్కల నుంచి లీకులు రావడం మొదలైంది. అంటే ఫలానా సీటు కావాలని అడిగారనో, లేదంటే ఇన్ని సీట్లు ఇచ్చేందుకు tdp సిద్ధపడింది అనో చెప్పడం కనిపిస్తోంది. వీటన్నిటిలోకి నాలుగు సీట్ల చుట్టూ తిరుగుతున్న చర్చ యమ్మా ఇంట్రెస్టింగ్ గా కనిపిస్తోంది. ఆ సీట్లు గనక బీజేపీ తీసుకుంటే చంద్రబాబు నెత్తిన పాలు పోసినట్టే, tdp కి బీజేపీ లాభం చేసినట్టే అనే మాట వినబడుతోంది. ఇంతకీ ఏంటా సీట్లు? రాజకీయాల వెనక రంగులు అంటని వాస్తవాల కోసం విన్స్పైర్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చంద్రబాబుతో జనసేన బీజేపీ పొత్తులో ఓ కంఫర్ట్ ఉంది. బీజేపీకి ఎంపీ సీట్లు కావాలి, అస్సలు లేవు అనకుండా ఎమ్మెల్యే సీట్లు కావాలి. అంతేగాని ఇన్ని ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలని పట్టుబట్టలేదు బీజేపీ, ఎందుకంటే అభ్యర్థులు కూడా లేరు. ఇక జనసేన దీనికి పూర్తిగా ఆపోజిట్. ఎమ్మెల్యే టికెట్లు కావాలి, ఎంపీ సీట్లు రెండు మూడు దక్కినా మేలు అనుకుంటున్నాడు పవన్ కళ్యాణ్. ఇది పొత్తు మీద ఇప్పటి వరకు చాలా మందికి ఉన్న అంచనా. బీజేపీలో చాలా మంది కూడా ఇదే అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు బీజేపీ పది ఎంపీ సీట్ల కోసం అడుగుతోంది అనే మాట వినపడుతోంది. అంటే జనసేనతో కలుపుకుంటే పదమూడు సీట్లు ఆ రెండు పార్టీలకే పోతాయి. ఆ లెక్క చంద్రబాబు కోర్టులో ఉంది. బాబు లెక్క చెబితే బీజేపీ కేంద్ర నాయకత్వం ఓకే చేస్తుంది. ఇంతకీ బీజేపీ అడుగుతున్న సీట్లలో ప్రధానంగా నాలుగు పేర్లు వినిపిస్తున్నాయి. ఇదే ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా కనిపిస్తోంది. బీజేపీ కనీసం ఆరేడు పార్లమెంటు స్థానాలు కోరవచ్చు. అందులో తిరుపతి, రాజంపేట, హిందూపూర్తో పాటు అరకు కూడా ఉంది. తిరుపతి, అరకు రిజర్వ్డ్ సీట్లు. రాజంపేటలో కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తారనే ప్రచారం ఉంది. హిందూపూర్ tdp కి బాగా పట్టున్న చోటు. కానీ బీజేపీలో కీలకంగా మారుతున్న సత్యకుమార్ ఇక్కడ బరిలో దిగుతారు అంటున్నారు. ఇదే చర్చ నడుస్తోంది. ఈ నాలుగు సీట్లలో ప్రతి సీటు వెనక బీజేపీ లెక్క పక్కాగానే ఉంది. అదేంటో వివరంగా చూద్దాం. తిరుపతి నియోజకవర్గంలో tdp పెట్టిన తర్వాత జరిగిన తొలి ఎన్నికల్లో మాత్రమే గెలిచింది. తర్వాత మళ్ళీ తొంభై తొమ్మిది ఎన్నికల్లో పొత్తులో బీజేపీ గెలిచింది. ఇప్పుడు బీజేపీ ఈ సీటు అడగడానికి ఇది కూడా ఓ కారణం. రాజంపేటలో tdp కేవలం రెండుసార్లు మాత్రమే గెలిచింది. తొంభై తొమ్మిది తర్వాత అక్కడ నెగ్గింది లేదు. కిరణ్ కుమార్ రెడ్డి కోసం ఈ సీటు ఇవ్వడానికి tdp కి పెద్దగా నొప్పి ఉండకపోవచ్చు.
ఇక అరకులో ఇప్పటి వరకు tdp గెలిచిన దాఖలా లేదు, గెలుస్తుందన్న నమ్మకం కూడా లేదు. ఎందుకంటే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆరు ఎస్టీ రిజర్వ్డ్, ఒకటి ఎస్సీ రిజర్వ్డ్. అంటే ఈ నాలుగు సీట్లు tdp గనక బీజేపీ ఇస్తే ఏదో రకంగా లాభసాటి బేరమే అనుకోవాలి. హిందూపూర్ మాత్రం కాస్త కష్టంతో కూడుకున్న పని. వీటితో పాటు మరో మూడు నాలుగు సీట్లు tdp నుంచి బీజేపీ కోరుతోంది. సుజనా చౌదరి కోసం విజయవాడ లేదంటే ఏలూరు, పురంధేశ్వరి కోసం రాజమండ్రి కూడా అడుగుతున్నారు. ఇక జీవీఎల్ లాంటి వాళ్ళు కూడా సిద్ధపడితే మరో సీటు యాడ్ అవుతుంది. ఇక రఘురామకృష్ణంరాజును బీజేపీ కోటాలో వేస్తే నర్సాపురం కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న లెక్క. కోస్తా జిల్లాలో అరకు మినహాయిస్తే మిగతా సీట్లు అన్నీ గెలిచేందుకు మంచి అవకాశాలే కనిపిస్తున్నాయి. ఇక రాజంపేట, తిరుపతి, హిందూపూర్ కూడా గెలిచినా గెలవచ్చు అనేది అంచనా. మొత్తానికి సీట్ల గురించి కూడా చర్చ జరుగుతోందంటే పొత్తు ప్రకటన త్వరలో ఉన్నట్టే. బీజేపీ అడిగే సీట్లలో సగానికి సగం tdp ఓడే సీట్లే ఉన్నాయి కాబట్టి చంద్రబాబు కూడా హ్యాపీనే అనుకోవాలి. ఎటొచ్చి కుల సమీకరణలు లెక్క చూసుకొని కేటాయించేందుకు బాబు సిద్ధపడొచ్చు. చంద్రబాబుతో బీజేపీ పొత్తు ఏపీ రాజకీయాన్ని ఎలా మార్చే అవకాశం ఉంది? మీ అభిప్రాయాన్ని కమెంట్లో చెప్పండి.
Like, share and subscribe to WinspireMedia.